నమస్తే అండి, నేను కిరణ్మయ్, భక్తి సౌందర్యానికి స్వాగతం. మనం ఈ వీడియోలో వారాహి అమ్మవారి పూజా విధానాన్ని, విశిష్టతను తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటుగా వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘ గుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించినట్లుగానే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో కూడా అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి నైవేద్యాలను సమర్పించుకొని ఉపవాసాలు ఉంటూ అమ్మవారికి దీక్షలు చేస్తారు. ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి చిత్రపటాన్ని తీసుకుని వచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. ఈ నవరాత్రులు దీక్షగా తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించాలనుకున్న వాళ్ళు విడిగా పీఠం వేసి అమ్మవారి చిత్రపటాన్ని పీఠం పైన ఉంచి పూజ చేయవచ్చు. లేదా చిత్రపటం లేదు కానీ పూజ చేయాలి అనుకున్నట్లయితే ఇతర ఏ దేవి చిత్రపటాన్నైనా తీసుకొని అందులోకి వారాహి అమ్మవారిని ఆవాహనం చేసుకొని వారాహి అమ్మవారిగా భావన చెందుతూ పూజ చేసుకోవచ్చును. దీపాన్ని వెలిగించి కూడా దీపమే అమ్మవారు అనే భావన చెంది ఆ తల్లిని పూజ చేసుకోవచ్చును. కానీ మొదటి రోజున చిత్రపటాన్ని ఎక్కడైతే ఉంచి ఆ తల్లిని ఆహ్వానం పలుకుతామో నవరాత్రులు పూర్తయ్యే వరకు ఆ చోటనే ఉంచి అమ్మవారిని పూజ చేయాలి. అఖండ దీపాన్ని అమ్మవారి దగ్గర వెలిగించాలనుకున్న వాళ్ళు తొమ్మిది రోజుల పాటు చాలా జాగ్రత్తగా చూసుకోగలగాలి. ఆ విధంగా చూసుకోలేనప్పుడు నిత్య దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. కలసం పెట్టుకోవడం అనేది ఆ ప్రాంత ఆచారాన్ని బట్టి ఉంటుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారి సహస్రనామ స్తోత్రాన్ని, కవచాన్ని, అమ్మవారి హృదయాన్ని, లలితా సహస్రనామ స్తోత్రాన్ని, వారాహి షోడశనామ స్తోత్రాన్ని, ద్వాదశ నామాలను ఏవైనా చదువుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని దీక్షగా పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉదయాన్న అమ్మవారికి నిత్య పూజ చేసి రోజంతా ఉపవాసం ఉంటూ సూర్యాస్తమయ సమయంలో అమ్మవారికి పూజ చేసిన తరువాతనే ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు అమ్మవారిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. మొదటిగా వినాయకుడిని ప్రార్థించుకొని వినాయకునికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకుని ఆ తరువాత మళ్ళీ ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకొని అమ్మవారి చిత్రపటానికి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తరువాత అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేయాలి. షోడశోపచారాలలో పది ఉపచారాలు చేసి అమ్మవారికి అంగపూజ చేసి అమ్మవారికి ఏవైనా స్తోత్రాలు చదువుకోవాలనుకున్నట్లయితే ఆ స్తోత్రాలని పది ఉపచారాలు చేసి చదువుకొని మిగిలిన ఆరు ఉపచారాలని తరువాత చేయాలి. షోడశోపచార పూజ అంటే ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది ఆవాహనం. ఆవాహనం అంటే మనం పెట్టుకున్న చిత్రపటంలోకి మనం పూజ చేసే దైవాన్ని ఆహ్వానించటం. రెండు ఆసనం. అమ్మవారికి అక్షతలు వేస్తూ సింహాసనాన్ని అమ్మవారికి వేసి అమ్మవారు సింహాసనంలో కూర్చుంటున్నట్లుగా భావన చెందాలి. మూడు పాద్యం.
పాదాలు కడుక్కోవడానికి నీళ్ళిస్తున్నట్లుగా భావన చెంది కొన్ని నీరు చూపించి పళ్ళెంలో విడిచిపెట్టాలి. నాలుగు అర్ఘ్యం. అమ్మవారు చేతులు కడుక్కోవడానికి నీరుస్తున్నట్లుగా భావన చెంది కొన్ని నీరు చూపిస్తూ పళ్ళెంలో విడిచిపెట్టాలి. ఐదు ఆచమనీయం. దాహం తీర్చడానికి నీళ్ళిస్తున్నట్లుగా భావన చెంది అమ్మవారికి కొంచెం నీళ్లు చూపించి పళ్ళెంలో విడిచిపెట్టాలి. ఆరు స్నానం. అమ్మవారికి అభిషేకం వీలైనట్లయితే అభిషేకం చేస్తే మంచిది. వీలు కాదు అనుకున్నట్లయితే అమ్మవారికి స్నానానికి నీళ్లు పెడుతున్నట్లుగా భావన చెంది కొంచెం నీళ్లు చూపించి పళ్ళెంలో విడిచిపెట్టాలి. ఏడు వస్త్రం. అమ్మవారికి దుస్తులు పెట్టాలి. వస్త్రానికి బదులుగా అక్షింతల్ని పూలని సమర్పించుకుంటూ వస్త్రం ఇస్తున్నట్లుగా భావన చెందాలి. ఎనిమిది యజ్ఞోపవీతం. అమ్మవారికి అక్షతలు సమర్పించుకుంటూ యజ్ఞోపవీతం ఇస్తున్నట్లుగా భావన చెందాలి. తొమ్మిది గంధం. అమ్మవారికి పుష్పాలతో గంధాన్ని సమర్పించుకోవాలి. పది పుష్పం. అమ్మవారికి పూలతో అర్చించాలి. ఇక్కడి వరకు అమ్మవారికి పది ఉపచారాలు పూర్తయ్యాయి. ఈ పది ఉపచారాలు అయిన తర్వాత ఈ పూజనే కాకుండా ఏ పూజ అయినా ఇక్కడ ఏవైనా స్తోత్రాలు చదువుకోవాలనుకున్నప్పుడు చదువుకోవచ్చును. లలితా సహస్రనామ స్తోత్రం కానీ, అమ్మవారి కవచమైన హృదయము కానీ, మూల మంత్రం కానీ ఏదైనా ఇక్కడ స్తోత్రాలను చదువుకొని ఇక్కడ అమ్మవారికి అష్టోత్తరం కానీ షోడశనామాలు కానీ చదువుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటూ మిగిలిన ఆరు ఉపచారాలు తరువాత చేయాలి. పదకొండు ధూపం. అమ్మవారికి అగరొత్తులను వెలిగించి ధూపం చూపించాలి. పన్నెండు దీపం. దీపాన్ని పసుపు కుంకుమ పెట్టుకొని ఒక పువ్వు పెట్టి నమస్కరించుకొని అమ్మవారికి దీపాన్ని చూపించాలి. పదమూడవ ఉపచారం నైవేద్యం. అమ్మవారికి ఇక్కడ పండ్లు, పానకము, వంటలు ఏదైనా నైవేద్యంగా ఇక్కడ సమర్పించుకోవాలి. పద్నాలుగు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకోవాలి. పదిహేను నీరాజనం. అమ్మవారికి ఇక్కడ నీరాజనాన్ని సమర్పించుకోవాలి. పదహారు అమ్మవారికి మంత్రపుష్పం ఇస్తూ ఆత్మప్రదక్షిణ నమస్కారములు చేసుకోవాలి. ఇవి అమ్మవారికి పదహారు ఉపచారాల పూజ. అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా సమర్పించాలి. వారాహి అమ్మవారి పూజ తరువాత ధూపాన్ని వేయడము ఎంతో ప్రధానం. వస్త్రం పేరుతో సమర్పించిన చీరను కట్టుకోవచ్చు, లేదంటే ముత్తైదువుకు పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకి పసుపు కుంకుమలతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వవచ్చును. వారాహి అమ్మవారికి నిష్టగా తొమ్మిది రోజులు దీక్ష చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేము అనుకున్న వాళ్ళు నిత్య దీపారాధన చేసి నమస్కరించుకున్నా సరిపోతుంది. లలితాదేవి అహంకారం నుండి ఉద్భవించిన అమ్మవారిని పూజించినట్లయితే మనకున్న అహంకారం తగ్గుతుంది. కోర్టు కేసుల్లో చిక్కుకున్న వాళ్ళు అమ్మని పూజించినట్లయితే తగిన పరిష్కారం దొరుకుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నవాళ్ళు, శత్రువుల భయం ఉన్నవాళ్ళు వారాహి అమ్మవారిని పూజించినట్లయితే వాళ్ళకి తగిన పరిష్కారాలని తల్లి చూపిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బాధపడుతున్న వారు వారాహి అమ్మవారిని ధ్యానించినట్లయితే ఆ వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది.
varahi ammavaru సస్యదేవత అంటారు. అందువలన ఈ అమ్మవారిని రైతులు తొమ్మిది రోజుల పాటు పొలంలో చిత్రపటం పెట్టుకుని పూజించినట్లయితే పంటలో మంచి దిగుబడి వస్తుందట. వారాహి అమ్మవారిని ధ్యానం చేసినట్లయితే, కానీ అమ్మవారిని కోర్కెల కోసం కాకుండా అమ్మవారి అనుగ్రహం కోసం పూజ చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ నవరాత్రుల్లో మనకు వీలైనట్లుగా అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాము.